Guppedantha Manasu serial fame Vasudhara alias Raksha Gowda గారు ప్రజెంట్ యాష్ ఐలాండ్లో మొత్తం వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నారన్న సంగతి తెలిసిందే. నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో తన క్యూట్ పిక్స్తో పాటు అక్కడ ఉన్నటువంటి హోటల్కి సంబంధించి చాలా బాగుంది అక్కడ మొత్తం ఇంటీరియర్ అంతా కూడా, దాన్ని అంతా కూడా మన సోషల్ మీడియా అకౌంట్లో వీడియో రూపంలో పోస్ట్ చేయడం జరిగింది. మేడం అయితే వెకేషన్లో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. లాస్ట్ టైం అయితే మలేషియాకి వెళ్ళారు, ఇప్పుడైతే యాష్ ఐలాండ్కి వెళ్ళారు. నెక్స్ట్ కూడా మళ్ళీ ఏమన్నా వెకేషన్ ట్రిప్ ప్లాన్ చేస్తారా ఏంటి అనేది డౌట్గానే ఉంది. ఎందుకంటే సీరియల్స్లో కంటెంట్ తనకి సరైన కంటెంట్ దొరికే వరకు తను చూస్ చేసుకోవడం లేదా, లేదంటే రిషి సార్కి కూడా ఫ్రీ అయిన తర్వాత మూవీస్ నుంచి ఆ తర్వాత ఇద్దరు కలిపి ఒకే ప్రాజెక్ట్ చేద్దామని మేడం ఈ వెకేషన్ ట్రిప్స్లో ఎంజాయ్ చేస్తున్నారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ఖచ్చితంగా వాళ్ళిద్దరు కాంబోలోనే త్వరలోనే కొత్త సీరియల్ అయితే ఖచ్చితంగా రాబోతుందన్న విషయం అయితే తెలుస్తుంది. ఎందుకంటే వేరే కాంబోలో సీరియల్స్ వచ్చినా విడివిడిగా వీళ్ళిద్దరిని ప్రేక్షకులు అయితే చూడరు. ఎందుకంటే చాలా దాని మీద ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కామెంట్స్లో కూడా వాళ్ళిద్దరూ కాంబోలోనే రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు కాబట్టి విడివిడిగా సీరియల్స్ తీసినా కూడా వాళ్ళకి నచ్చదని క్లియర్గా చెప్పేస్తున్నారు అభిమానులు అయితే. ఖచ్చితంగా మా టీవీ కానీ ఏ యాజమాన్యమైనా సరే ప్రేక్షకుల అభిమానానికి సంబంధించిన విషయాలనే తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కాంబోలోనే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో మేడంకి సంబంధించిన పెట్టిన పిక్స్ అన్నింటినీ కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.